త్రిపుర Tripura Bhairavi Ghat దగ్గర ఉన్నామండి మనం. సో ఈ పైన వేద మంత్రాలు నేర్చుకొని ఉచ్చరిస్తున్నారు. ఇటువైపు గంగమ్మ తల్లి. సో ఒక డిఫరెంట్ ఆధ్యాత్మిక వాతావరణానికి మనకి పెట్టింది నెలవు కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం. కాశీ Varanasi వెళ్ళేటప్పుడు ఈ గంగానది ఘాట్ నుంచి మనం ఈ ఏ దేవాలయానికైనా మనం ఘాట్ల నుంచి వెళ్ళటం నడవగలిగే వాళ్ళు అయితే కనుక ఘాట్ల నుంచి వెళ్తే చాలా ఈజీగా ఉంటుందండి. సో ఒక అస్సీ ఘాట్ నుంచి పంచగంగా ఘాట్ వరకు సుమారుగా ఒక ఆకుండా నడిస్తే కనుక నలభై నిమిషాలు పట్టచ్చు. కానీ మీరు ఏదైనా సరే మధ్యలో మీరు వెళ్ళేదానికంటే బయటికి వెళ్ళి మళ్ళీ ఈ ఆటోలు ఇవన్నీ రిక్షాలు ఎక్కే కంటే నడవగలిగే వాళ్ళు ఉంటే కనుక చక్కగా ఈ ఘాట్లు చూసుకుంటూ ఒక్కొక్క దానికి గంగా నదిని చూసుకుంటూ, చూడండి చెత్త ఎంత చెత్త వచ్చింది అనమాట ఒక్క రోజుకి ఒక ఘాట్లో నుంచి. సో చూసుకుంటూ మనం ముందరకు వెళ్తే చాలా చక్కగా ఆధ్యాత్మికంగా కూడా చాలా బాగుంటుంది. ఇది గంగా నది తీరాన గంగమ్మ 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 కాశీ విశ్వేశ్వర అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ మనం ఈ తీరాన కనుక మనం నడిస్తే అదండి ఆ లైటింగ్ సిస్టమ్ ఉంది కదా, దానికి ముందలే విశ్వనాథ క్షేత్రం.